ధైర్యం ఉంటే నేరుగా ఎదుర్కోవాలే గాని పెయిడ్ ఆర్టిస్టుల చేత మాట్లాడించడం సిగ్గుచేటని MP Nellore rural YCP incharge Adala Prabhakar Reddy తనదైన శైలిలో ఫైర్ అయ్యారు. శుక్రవారం నెల్లూరు రూరల్ 41వ డివిజన్ శ్రీ ఇరుకాల పరమేశ్వరమ్మ దేవస్థానం సమీపంలో నూతనంగా నిర్మిస్తున్న సీసీ రోడ్డు నిర్మాణానికి డివిజన్ కార్పొరేటర్ కువ్వాకొల్లు విజయలక్ష్మితో కలిసి ఎంపీ ఆదాల శంకుస్థాపన చేశారు. డివిజన్కు విచ్చేసిన ఆదాల ప్రభాకర్ రెడ్డికి కార్పొరేటర్ విజయలక్ష్మి ఆధ్వర్యంలో వైసీపీ నాయకులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి మాట్లాడారు. నెల్లూరులోని బారాషహీద్ దర్గా రొట్టెల పండుగ ఏర్పాట్లు అద్భుతంగా జరుగుతున్నాయన్నారు. ఎక్కడా ఏ లోటు లేకుండా అన్ని శాఖల అధికారులు, ప్రజాప్రతినిధుల సమన్వయంతో పగడ్బందీగా ఏర్పాట్లు చేపడుతున్నామని చెప్పారు. అలాంటిది కొందరు అసత్య ప్రచారాలు చేయడం సరికాదన్నారు. సంక్షేమం, అభివృద్ధే లక్ష్యంగా ప్రతి డివిజన్లో 3 నుంచి 4 కోట్లతో అభివృద్ధి పనులు చేపడుతున్నామని తెలిపారు. ఇందులో భాగంగా 41వ డివిజన్లో 3.50 కోట్లతో అభివృద్ధి పనులు చేస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో డీసీసీబీ మాజీ అధ్యక్షులు ఆనం విజయకుమార్ రెడ్డి, విజయ డైరీ చైర్మన్ కొండ్రెడ్డి రంగారెడ్డి, 41వ డివిజన్ కార్పొరేటర్ కువాకోలు విజయలక్ష్మి, కువాకోలు బాబ్జీ యాదవ్, హరిబాబు, సుతారాం సురేష్, వీరాచారి, వేలూరు గోపీప్రసాద్, నూనె మల్లికార్జున యాదవ్, స్వర్ణ వెంకయ్య, శ్రీ ఇరుకాల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం ట్రస్టు బోర్డు చైర్మన్ శ్రీనివాసరావు, పలువురు కార్పొరేటర్లు, కార్పొరేషన్ అధికారులు, వార్డు సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు, స్థానిక వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నిన్నటితో మనకి జగనన్న సురక్ష కార్యక్రమాన్ని విజయవంతంగా మన రూరల్ నియోజకవర్గంలో జరుపుకున్నాం. ప్రతి ఒక్కరికి ఎవరెవరికి ఏ అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా తీర్చడం జరిగింది. ఈ సురక్ష కార్యక్రమం అనేది ఒక మహోన్నత కార్యక్రమం. ఒక్కసారిగా అన్ని సమస్యలకు పరిష్కారం చూపే కార్యక్రమమే సురక్షా కార్యక్రమం. ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలని నిర్విఘ్నంగా ఎప్పుడూ కూడా తప్పిపోకుండా ఈ 4.5 సంవత్సరం మనం చేసుకోవడం జరిగింది. అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా ఎక్కడ వెనకడుగు వేయకుండా ఒక్కొక్క డివిజన్లో 3 నుంచి 4 కోట్ల రూపాయలు మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కార్యక్రమాలు జరిగినాయి. ఈ 41వ డివిజన్లో దగ్గర దగ్గర 3.5 కోట్లు ఇప్పటికి ఖర్చు అయింది. ఇంకా మొన్ననే ఒక 20 లక్షలతో సిమెంట్ రోడ్డు వేసుకున్నాం. ఈ రోజు ఒక 10 లక్షలతో సిమెంట్ రోడ్డు వేస్తూ ఉన్నాం. ఇంకా ఇంకొక 30-40 లక్షల రూపాయలు పనులు కూడా చూడమన్నాం. అవి ఎక్కడెక్కడ ఉన్నాయో అవసరం అయితే అక్కడ ఆ కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుంది. ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు మనం చేసుకుంటూ పోతూ ఉన్నాం. ఇంకొక పక్క బారాషాహీ దర్గాలో రొట్టెల పండుగ అత్యద్భుతంగా జరుగుతుంటే దాన్ని ఓర్వలేక అపోజిషన్ నాయకులు కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులను పెట్టుకొని మమ్మల్ని మాట్లాడి ఏదన్నా ఉంటే ధైర్యంగా ఎదుర్కోవాలి, కానీ దొంగచాటుగా పెయిడ్ ఆర్టిస్టులతో మాట్లాడించడం ఇది సభ్యత కాదు, సంస్కారం కూడా కాదు. మేము ఎటువంటి వాళ్ళమో ఈ నెల్లూరు ప్రజలకు గత 30 ఏళ్లుగా తెలుసు. ఇప్పుడు ఎవరో ఒకరి చేత దొంగ మాటలు మాట్లాడించినంత మాత్రాన మాకు పోయేది ఏముండదు, వాళ్లే దిగజారిపోతారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎప్పుడు కూడా మన నెల్లూరు సంస్కృతి ఒకరినొకరు తిట్టుకోవడం అనేది గతంలో ఎప్పుడు కూడా లేదు. ఆ కొత్త సంస్కృతిని తీసుకురావడం మంచిది కాదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.